Hi hello friends, welcome to Vijayalakshmi creative things. నేను విజయలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే అన్నం వడియాలు అయితే పెడుతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటాయి, పుల్ల పుల్లగా ఉంటుంది అన్నం వడియాలు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ముందుగా అయితే అన్నం వడియాలకి అన్నం అయితే మిక్సీ చేస్తున్నానండి. ఇది వచ్చేసి అన్నం పులిస్తే బాగుంటుందండి మనకి. అలా అని రాత్రి వండేసి ఇప్పుడైతే నేను వడియాలకైతే ఆడుతున్నానండి. నిన్న అలాగే ఇదిగోండి అన్నం అయితే దీంతో అయిపోయిందండి. ఆడేసాను ఆల్రెడీ. చూడండి ఇక్కడ ఆడేసి మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఇందులోని కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని నేను మిక్సీ చేసేస్తాను. ఇదిగోండి ఇలా అన్నం అయితే పేస్ట్ చేస్తానండి. దాంట్లో పచ్చిమిరపకాయలు పేస్ట్ అండి ఇది. పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే వేయాలి. నేను ఆల్రెడీ అన్నంలో కూడా వేసి ఆడానండి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఇందులో కొంచెం కారం ఎక్కువ ఉండాలంటే మళ్ళీ పచ్చిమిరపకాయల పేస్ట్ వేరే ఆడానండి. అలాగే ఒక ప్యాకెట్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది వస్తుందండి. చాలామంది నువ్వులు వేసుకుంటారు. అలాగే వడియాలకి సరిపోయినంత ఉప్పు,
సాల్ట్
అయిపోయింది. ఇది బాగా కలుపుకోవాలండి. ఉప్పు వేసాం కదా, బాగా ఒక 5 మినిట్స్ కలపాలండి. ఈ ఉప్పు పచ్చిమిరపకాయల పేస్ట్ అంతా అన్నానికి ఈ అన్నం పేస్ట్ అయితే బాగా పట్టాలి. ఇంట్లో ఇలా చెయ్యండి. సాంబార్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఎప్పుడైనా వర్షం పడినప్పుడు వేపుకోవడానికి గట్టా చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే బయటకు వెళ్ళిన టైంలోనైతే ఇవి చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి మీరును. అలా కూడా పెరుగన్నంలో కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. ఎండతో పనేం లేదు, ఎండ లేకపోయినా ఇంట్లో ఫ్యాన్ గాలికైనా ఆడితే బాగుంటుంది.
బాగుంటుంది. అంతా బాగా వచ్చింది కదా.
ఎండ అయితే లేదండి, నేను ఇంట్లోనే ఇలా ఫ్యాన్ గాలికి అయితే పెట్టేస్తున్నాను.
ఇలా పెట్టేస్తే అయిపోద్దండి వడియాలన్నీ. ఫ్యాన్ గాలి అయితే సరిపోతుందండి.
ఇటుపక్క మా అమ్మమ్మ పెడుతుంది, ఇటుపక్క మా అమ్మ పెడుతుంది. మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను.
ఇవైతే అన్నం వడియాలు అయితే నేను పెట్టేశానండి. ఇవి అయితే గోను మీద అయితే పెట్టానండి. ఇంట్లోనే ఆరబెట్టాను. బయట మబ్బులుగా అయితే ఉన్నాయి, అందుకే ఇంట్లో ఆరబెట్టాను. ఈ 2 డేస్ ఆరాలండి. ఆరిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, 2 డేస్ తర్వాత అయితే వడియాలు అయితే ఇలా ఎండాయి. ఎండ ఎక్కువ ఉంటే 1 డే కల్లా వడియాలు తొందరగా ఎండిపోతుంది. ఎండని బట్టి కొంచెము నీడగా ఉంటే 2 డేస్ పడుతుందండి. వడియాలు లోన పచ్చి పచ్చిగా ఉంటుంది కదా అన్నం వడియాలు ఎండడానికి. ఇవి చూడండి, చాలా బాగా అంటే చాలా బాగా వచ్చాయి. నేనైతే ఇవి కొంచెం గిన్నెలోకి తీసి అయితే కొంచెం ఏపుతాను, ఏపి చూపిస్తాను ఎలా వచ్చాయో. సూపర్గా ఉంటుందండి అన్నం వడియాలు. మీరు ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకి ఎక్కువ వడియాలు పెట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత అయితే బాగా అయితే ఎండాయి. లోన కూడా పచ్చి పచ్చిగా లేదు, బాగా ఎండాలి. అందుకే 2 డేస్ అయితే పట్టింది. ఇవి వచ్చేసి ఇప్పుడు నూనెలో వేపుతాను. ఇప్పుడైతే ఆయిల్లో ఫ్రై చేసి అయితే చూపిస్తాను ఎలా వచ్చిందో చూడండి. ఇంట్లో మీరు ట్రై చేయండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో చాలా మందికి వెళ్తుంది కదా. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం తప్పనిసరి కామెంట్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్ పెట్టి మీ ముందుకైతే వస్తాను. చూస్తున్నారు కదా, ఆయిల్ వీటెక్కాలి. వీటెక్కిన తర్వాత ఫ్రై చేయాలండి. చూసారు కదా, ఆయిల్ అయితే వీటెక్కిపోయింది. ఇప్పుడు మనం కొంచెం వడియాలే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అన్నం వడియాలు కదా, లోన అయితే బాగా ఏగుతాయి. కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుంటే, అలాగే మనం ఒక్కసారి వేసుకున్నాం అనుకోండి, అవి ఫ్రై అవ్వడానికి కొంచెం కష్టం అవుతుంది. ఇలాగా తిప్పుకుంటూ రెండు సైడ్లు వేపుకోవాలి. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. సాంబార్లతోని పెరుగన్నాలతోని నంచుకోవచ్చండి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి.
అలాగే ఇంకొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాయి కదా ఈ వడియాలు. ఇలాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అన్నం. అలాగే మనకి సాంబార్లోకి, పెరుగన్నంలోకి చాలా బాగుంటాయండి వడియాలు. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇంకా పొంగుతూ వస్తాయి. కానీ నేను సోడా గుండ అయితే యూజ్ చేయలేదు వడియాల్లోని. సోడా గుండ నచ్చిన వాళ్ళు సోడా గుండ అయితే వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ పొంగుతుంది అనమాట వడియాలు వేపినప్పుడు. నేను సోడా గుండ అయితే ఇందులో వేయలేదు, నార్మల్గా చూపించాను. చూడండి ఎంత కరకరలాడుతూ వడియాలు క్రిస్పీ క్రిస్పీగా చూసారా ఎంత బాగున్నాయో. లోన కూడా బాగా ఏగిందనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి వడియాలు. చూసారు కదా, లోన కూడా ఏగింది మనకి ఎంత చక్కగా ఏగిందో. లోన అయితే చూడండి ఎంత చక్కగా ఏగిందో. మంచి కరకరలాడే వడియాలు మీకోసం రెడీ చేశానండి. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.